ఈ యొక్క సర్కార్ కావచ్చు, ఇప్పటి వరకు ఎటువంటి యొక్క ఫీజు బకాయిలు చెల్లించని కారణంగా ఈ యొక్క 15 తారీఖు నుండి తప్పనిసరి పరిస్థితుల్లో విధి లేక మా కాలేజీలన్నీ కూడా మూసివేయడానికై నిర్ణయించడం జరిగింది. సో ఇది మాకు ఇష్టంతో చేసే పని కాదు. ఈ యొక్క రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థులకు మాకు ఎటువంటి ప్రభుత్వ పరంగా సపోర్ట్ లేకున్నప్పటికీ కూడాను గత 5.5 సంవత్సరాలుగా ఈ యొక్క కాలేజ్ అన్నింటినీ కూడాను ఏ ఒక్క స్టాఫ్ మెంబర్స్ కూడా ఇబ్బంది లేకుండా వారు మాకు సపోర్టు, మాకు వారి సపోర్ట్ తోని విద్యార్థులకు మా యొక్క ఎడ్యుకేషన్ అందిస్తా ఉన్నాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అలాగే విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మేము న్యాచురల్ గా ఆశిస్తాం, ఒక యంగ్ చదువు పట్ల అవగాహన కలిగినటువంటి ఒక యువకునిగా ముఖ్యమంత్రి గారు ఈ అంశం పట్ల చాలా సీరియస్ గా తీసుకొని ఈ యొక్క సమస్యకు పరిష్కారం తీసుకొస్తారని ఆశిస్తా ఉన్నాం. కానీ గత 6 మాసాల క్రితం ఏనాడైతే అక్కడ జేఎన్టీయూలో ఆల్ మేనేజ్మెంట్స్ తోని కలిసి మాట్లాడతా అని చెప్పేసి మీటింగ్ పెట్టడం జరిగిందో ఒక అర్థరహితమైనటువంటి మాట మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు. వన్ టైం సెటిల్మెంట్ అని పేరు చెప్పి, కానీ అది కూడా ఏం లేదు, మేము దానికి సంబంధించలేదు. సర్కార్ రియంబర్స్మెంట్ ప్రామిస్ చేసి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా వేరే రకంగా ఇండైరెక్ట్ గా ఇంకో రకంగా యాజమాన్యాన్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఇది రాష్ట్రానికి నాణ్యమైన విద్యకు.